నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసంలో అమావాస్య నాడు పోలిని స్వర్గానికి పంపించే కార్యక్రమం ఒకటి తెలుగు వాళ్ళందరూ చేస్తారు. తెలుగు వాళ్ళు అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ పోలిని స్వర్గానికి పంపించే కథ ఏదైతే ఉందో ఇది అచ్చంగా ఒక తెలుగింటి కథ. మన వాళ్ళు వ్రతాలు, నోములు ఇవన్నీ చెప్పేటప్పుడు దాని మీద నమ్మకం కలగడానికి, దాని మీద అభిమానం కలగడానికి, ఒక విశ్వాసం ఏర్పడడానికి ఒక ఉదాహరణ చెప్తారు. ఆ చెప్పే ఉదాహరణలు కొన్ని కథలైతే ఏదో మగధ దేశం, కుండిన నగరం, ఏదో మధురా నగరం ఇట్లాంటివి చెప్పినా కొన్ని ఆంధ్రదేశానికి సంబంధించినవి కూడా ఉన్నాయి. అట్లాంటి వాటిల్లో అంటే ఇది నిజంగా జరిగి కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఇంతకుముందు చరిత్రలో జరిగినటువంటి వాటినే కదా వీరు ప్రమాణంగా తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటిల్లో ఒకటి ఏమిటి అంటే, ఇది కార్తీక దీపం యొక్క ప్రాధాన్యాన్ని తెలియచెప్పేది. ఒక ఆవిడికి ఏదో కొంతమంది కోడళ్ళు ఉన్నారు అత్తగారికి. ఆవిడికి ఏమిటంటే తను ప్రతిరోజు నదికి వెళ్ళి కార్తీక స్నానం చేసి ఇంటికి వచ్చి దీపం పెట్టుకుంటూ ఉంటుంది, పుణ్యం వస్తుంది దానివల్ల అని. ఇలా ఎలా ఉంటుందంటే కొంతమంది దృష్టి పుణ్యం కూడా నాకు మాత్రమే రావాలి, ఇతరులకి రాకూడదు అనేటటువంటి ఒక దుర్బుద్ధి ఉంటుంది. అలాంటి దుర్బుద్ధితో వాళ్ళన్నిటికన్నా కూడా ఇదే చాలా ప్రమాదంట. డబ్బో మరొకటో నాకుండాలి పక్క వాళ్ళకి ఉండకూడదు అనుకున్న దానికన్నా పుణ్యం ఇతరులకు రాకూడదు అనుకోవడం మరీ పాపం. ఎక్కువ పుణ్యం మనకు కావాలంటే ఏం చేయాలో తెలుసా అండి? ఇతరులకు పుణ్యం వచ్చేటట్టు ఏర్పాటు చేస్తే మనకి బాగా పుణ్యం వస్తుంది. అందుకే కార్తీక దీపానికి అంత ప్రాశస్త్యం. ఎందుకంటే కార్తీక దీపం గనక మనం పెట్టడమే కాదు, అలా పెడితే చూసినటువంటి వాళ్ళందరికీ కూడా పుణ్యంట. ఎట్లాంటి వాళ్ళకంటే కీట పతంగ మశకాశ్చైవ, అంటే కీటకాలు అంటే క్రిములు, పురుగులు, దోమలు, పక్షులు, జలచరాలు, ఆఖరికి చెట్లు, ఇవన్నీ కూడా మనం పెట్టినటువంటి కార్తీక దీపాన్ని చూస్తే వాటికి పుణ్యం వస్తుందిట. అంటే ఇతరులకి పుణ్యం కలిగించే మంచి పని చేసినటువంటి వాళ్ళకు కూడా పుణ్యం వస్తుంది. మనకి మా పుణ్యం సంపాదించుకోవడం కాదు, ఇతరులకు కూడా పుణ్యం కలిగేటట్టుగా చేయాలి. అలా చేయడానికి విరుద్ధంగా ఈ అత్తగారు ఏం చేసేదిట, చిన్న కోడలి మీద ఎందుకు ఆవిడికి కోపం, ఆ కోపంతో ఏం చేసింది, కోడల్ని మాత్రం రానిచ్చేది కాదట తనతో పాటు కార్తీక స్నానానికి, దీపం కూడా పెట్టుకొని ఇచ్చేది కాదట. అందుకని కోడలు ఏం చేసేది, అత్తగారు తన అక్కగారులైన తోడి కోడళ్ళు ఆ నదీ స్నానానికి వెళ్ళగానే ఈ అమ్మాయి గుడి ఇంట్లో ఉన్నటువంటి నూతి దగ్గరే స్నానం చేసేది, ఆ చేస్తూ నదిని తలుచుకునేది. అయిన తర్వాత దొడ్లో ఉన్న పత్తి చెట్టుకి ఉన్నటువంటి పత్తి కొంచెం తీసుకునేది, ఎక్కువ తీస్తే అత్తగారికి తెలుస్తుందని.
తెలిసి ఆ పత్తిని మజ్జిగ చేసినటువంటి కవ్వం ఉంటుందే, ఆ కవ్వానికి ఇలా రాచేదిట. అంటే ఆ కవ్వానికి కొంచెం వెన్న ఉంటుంది కదా, ఆ వెన్నకి ఈ దీపం కాస్త ఈ ఒత్తి కాస్త నూనె అంటుకునేది. దాన్ని తీసుకొచ్చి వెలిగించి మళ్ళీ ఒకవేళ అత్తగారు వస్తే ఎక్కడ చూస్తుందో అని చెప్పి దాని మీద బియ్యం కడుగు బుట్ట అని ఒకటి ఉంటుంది, బియ్యం వాడేసే బుట్ట అని, అది బోర్లించేది. మేదరి బుట్ట అంటారు. పూర్వకాలం బియ్యం కడిగేసి ఒక బుట్ట, మేదరి వాళ్ళు చేసినటువంటి బుట్ట ఉండేది, వెదురుతో చేసిన బుట్ట. ఆ బుట్టలో పోస్తే నీళ్ళన్నీ కారిపోయేవి. అయిన తర్వాత అది ఎసట్లో పోసుకునేవారు. అదో పద్ధతి. ఈ బియ్యం కడిగే బుట్ట, బియ్యం వాడేసే బుట్టకి చిల్లులుండి అందులోంచి గాలి పెడుతుంది కనుక ఇది బోర్లించేది. ఇది బోర్లించి అత్తగారు వచ్చే లోపు ఆ దీపం దానంతటది కొండెక్కేటట్టుగా చూసేది. ఎందుకనంటే ఆ కొంచెం ఒత్తికి ఆ వెన్న అంటుకున్నదే తప్ప పెద్దగా నూనె లేదు కదా, ఎంతసేపు ఉండేది. వచ్చే లోపల దీన్ని తీసి పక్కకు పెట్టేది. ఏదో ఆ శివుణ్ణో విష్ణువునో ఎవరిని సూర్యోదయానికి ముందే గనక విష్ణువుని తలుచుకునేదో దామోదరుని లేకపోతే శివుణ్ణి తలుచుకునేదో. మొత్తానికి అత్తగారికి ఏమిటంటే తృప్తి, అత్తగారికి అక్కగారులకి తృప్తి ఏమిటంటే ఈ అమ్మాయి ఆఖరి కోడలు కార్తీక దీపాలు పెట్టుకోలేదు, మాకొక్కళ్ళకే బోళ్ళు పుణ్యం వచ్చింది, ఆ అమ్మాయికి రాలేదు అనుకున్నారు. అనుకున్న తర్వాత చివరి రోజున ఎన్ని దీపాలు పెట్టినా సరే ఆ చిట్ట చివరి రోజున ఏం చేస్తారు, కొన్ని దీపాలు పెట్టి ఆ దీపాలన్నింటినీ నదిలో వదులుతారు. ఈ రోజుల్లో మనకి నదులు చెరువులు లేవు కదా, ఏం చేస్తున్నారండి అందరూ, ఒక పెద్ద నీళ్ల బకెట్టో టబ్బో తెచ్చి దాని నిండా నీళ్లు పోసి పెట్టినటువంటి ఓ దీపాలన్నింటినీ దాంట్లోనే వదులుతున్నారు. ఆ కాలంలో ఎలా వదిలేవారు, అరటి దొప్పల మీద చక్కగా దీపాలు పెట్టి చిన్న చిన్న ప్రమిదల్లో పెట్టి అవన్నీ అరటి దొప్పల మీద పెట్టి వదిలేవారు. ఇప్పుడు మనకు అవన్నీ అందుబాటులో లేవు, ఏదో వీలును బట్టి చేయడం. అలా వదులుతూ వీళ్ళంతా నదికెళ్ళి చేస్తూ ఉంటే ఈ చివరి కోడలు వీరికి ఆకాశంలో కనపడిందిట. ఎలాగా, విమానంలో స్వర్గానికి వెడుతూ కనపడిందిట. కార్తీక దీపం పెట్టుకుంటే పుణ్యం వస్తుంది అని కదా ఫలితం, మరి మేము దీపాలు పెట్టుకున్నాం పుణ్యం మాకు రావాలి, ఆ అమ్మాయికి ఏమి దీపాలు పెట్టని అమ్మాయికి ఎలా వెళ్ళింది పుణ్యం అని ఆలోచిస్తుకుంటూ ఆ అమ్మాయిని పట్టుకున్నారట వీళ్ళు. పాపం ఆవిడికి ఆ అత్తగారు అక్కలు తనకింత హాని చేసినా వాళ్ళ మీద ఎటువంటి ద్వేషబుద్ధి లేదు. అయ్యో పాపం అని చెప్పి రమ్మంటే అమ్మాయి కాళ్ళు పట్టుకున్నారట. ఆ అమ్మాయితో అలాగన్నా స్వర్గానికి ఎడదామని కాళ్ళు పట్టుకున్నా కానీ అందులో ఉన్నటువంటి దేవదూతలు వాళ్ళని కిందకు తోసేశారట, నీళ్లలో పడిపోయారట. అప్పుడు వాళ్ళు ఒడ్డుకొచ్చారు. ఎందుకు ఇలా జరిగింది అంటే వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఈ అమ్మాయి ఇలా దీపం పెట్టింది, ఎంత భక్తిగా ఎంత శ్రద్ధగా అనుకూలంగా లేనటువంటి పరిస్థితుల్లో కూడా దీపం పెట్టింది, ఇతరులకి పైగా మిమ్మల్ని తీసుకెళ్దామని తనతో పాటుగా మీరు కూడా వస్తామంటే రమ్మని చెప్పింది, ఈ సద్బుద్ధికి ఈవిడ స్వర్గానికి వస్తోంది, మీకు మాత్రమే పుణ్యం ఉండాలి ఇతరులకు ఉండకూడదు అనేటటువంటి దుర్బుద్ధితో మీరు ఆవిడ చేత దీపం పెట్టకుండా అడ్డం పడ్డారు గనక మీకు పుణ్యప్రాప్తి లేదు అని దేవదూతలు చెప్పారట. అంటే ఈ కథ తప్పనిసరిగా చెప్పుకోవడం ఆంధ్రదేశంలో ఉండే అత్తాకోడళ్ల మధ్య ఉండే వైషమ్యాలు, అత్తగారు తోడుకోడళ్ల మధ్య ఉండే వైషమ్యాలు, వీటన్నిటినీ చెప్తూ ఎప్పుడూ కూడా ఏదైనా అభిప్రాయ భేదాలు ఉన్నా మాటలతో సరి చేసుకోవాలి కానీ అది ఒకళ్ళకొకళ్ళు హాని చేసుకునేది భూలోకంలో లౌకికమైన విషయాల్లోనే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా హాని చేసేటటువంటి విషయాల జోలికి వెళ్ళకూడదు అని తెలియజెప్పేటటువంటి కథ ఈ కార్తీక దీపం యొక్క ప్రాముఖ్యం, కార్తీక మాసంలో చేసే నదీ స్నానం యొక్క ప్రాముఖ్యం, అది ఇతరులకి మేలు చేసేటట్టుగా చేయడంలో ఉన్నటువంటి ప్రాధాన్యం, ఇవన్నీ తెలియజెప్పేటటువంటి కథ. ఇది పూర్తిగా ఆంధ్రదేశానికి చెందినటువంటిది. పోలిని స్వర్గానికి పంపటం అంటారు. ఈ పోలిని స్వర్గానికి అమావాస్య నాడు పంపించేసిన తర్వాత Karthika Masam అయిపోతుంది. కార్తీక దీపాలు పెట్టుకోవడం అన్నది ఆనాటితో పూర్తవుతుంది. మనం యథాప్రకారంగా ఉభయ సంధ్యల్లోనూ దేవుడి దగ్గర, తులసి దగ్గర మామూలుగా దీపం పెట్టుకునే కార్యక్రమం ఉంటుంది. ఇది కార్తీక మాసానికి ఈ తర్వాతవన్నీ కార్తీక మాసానికి సంబంధించినటువంటివి కావు. కార్తీక మాసానికి ఉన్న ప్రాధాన్యం, స్నానానికి దీపానికి ఉన్న ప్రాధాన్యం తెలియజెప్పేటటువంటి కథ. మరి Karthika Masam యొక్క ఘనతను చెప్పుకున్నాం కదా. సెలవు, స్వస్తి.